హాయ్ అండి, ఈరోజు మన కాడ చాలా ఫోన్స్ ఉన్నాయి. ఏమేమి ఫోన్స్ ఉన్నాయి మొత్తం డీటెయిల్స్ చెప్తా, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. Oppo Reno ten eight G B two fifty six G B eighteen triple nine with box charger అన్నీ ఉన్నాయి. చాలా నీట్ కండిషన్ ఉంటుంది చూడండి, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా ఉండదు, చిన్న గీత కూడా ఉండదు. ఫోన్ అల్టిమేట్గా ఉంటుంది. అండ్ ఇంకా కూడా వ్యారంటీ కండిషన్ ఉంటుంది. ఐదు నెలలు ఆరు నెలలు కంప్లీటెడ్ ఫోను, చాలా నీట్గా ఉంటుంది ఫోను, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. డిస్ప్లే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Edge phone Reno ten. Realme eleven X eight G B one twenty eight ten triple nine, box charger everything ఉంటుంది. One month phone. Oppo Reno ten pro plus twelve G B two fifty six G B thirty six triple nine, seal cut just one year warranty ఉంటుంది. బాక్స్ చార్జర్ ఎవ్రీథింగ్ ఉంది. And iPhone fourteen plus one twenty eight G B eighty five percent battery health ఉంది చూడండి. And forty two triple nine box charger everything ఉంది. అంటే కేబులే చార్జర్ అంటే వేరేది వచ్చారంటున్నారు, చాలా బాగుంది. తర్వాత ఈరోజు ఉన్న వాటిల్లో చాలా బెస్ట్ ఫోన్ ఏంటంటే Samsung A fifty four, Samsung A fifty four eight G B two fifty six G B ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. One month completed phone, eight G B two fifty six G B twenty five థౌజండ్కి వస్తుంది. ఇది వాటర్ రెసిస్టెంట్, చాలా బాగుంటుంది. థర్టీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ దగ్గర దగ్గర ఉంది ఆన్లైన్లో అయితే మీకు thirty six thousand five hundred ఎంత ఉంటుంది. నీకు బెస్ట్ ప్రైస్ అనమాట ఇది. Twenty five thousand eight G B two fifty six G B చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే వాటర్ రెసిస్టెంట్, వాటర్లో మునకేసిన స్నానం చేసిన ఈత కొట్టినా ఏమీ కాదు. చాలా అల్టిమేట్గా ఉంది ఫోన్ అయితే మాత్రం. ఎవరు తీసుకుంటారో అదృష్టవంతులే ఇదైతే ఫోను. వాటర్లో మునకి ఈత కొట్టినా కానీ సెల్లుకైతే ఏమీ కాదు, చాలా బాగుంటుంది ఫోను, అల్టిమేట్ ఫోను. తర్వాత Vivo V twenty five pro eight G B one twenty eight fourteen thousand. ఈ సైడ్ బటన్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం ఏంది బాగానే గట్టిగానే ఉంది. సో ఫోన్ అయితే మాత్రం మిగతాదంతా కేక కత్తి, చాలా బాగుంటుంది, కొత్త పీస్ ఉన్నట్టు ఉంటుంది. వ్యారంటీ జస్ట్ ఓవర్, చాలా బాగుంది ఫోన్ అయితే మాత్రం. The Vivo Y two hundred ఒక two or three months below phone ఉంటుంది, two months phone, eight G B one twenty eight పదహారు వేల ఎనిమిది వందలు. సూపర్ ఉంది ఫోన్ అయితే మాత్రం, చిన్న గీత కూడా లేదు. అండ్ బాక్స్ ఓపెన్ చేస్తే ఎలా ఉందో అలానే ఉంటుంది ఫోన్ అయితే మాత్రం, ultimate phone. Oppo K ten five G eight G B one twenty eight ten triple nine, warranty condition, చాలా neat phone. Eight G B one twenty ఎయిట్లో కే టెన్లో and five G phone, box charger everything ఉంది.
Vivo V twenty five eight G B one twenty eight eighteen థౌజండ్లో బాక్స్ వచ్చి చార్జర్ అన్నీ ఉంది. ఫోన్ అయితే ultimate. Nord C E three lite eight G B one twenty eight twelve thousand. ఇదండి, ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది, ఇక్కడ అక్కడ ఇది ఇక్కడ చిన్న డ్యామేజ్, ఇక్కడ చిన్న డ్యామేజ్, ఇక్కడ చిన్న డ్యామేజ్. ఇవి ఫోన్స్కి అయితే డిఫెక్ట్స్. ఇంకా four G phones X S Max two fifty six G B twenty five thousand eighty six battery. ఐఫోన్లో top phone ఒకనొక టైంలో ఐఫోన్ ఊపిన ఫోన్ అంటే ఎక్స్ఎస్ మ్యాక్సే, టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ. తర్వాత వివో వై సెవెంటీ త్రీ, ఇది ఎయిట్ థౌజండ్, ఇది nine thousand. Y seventy five, Y seventy three రెండు కూడా అల్టిమేట్ ఫోన్స్, రెండు కూడా ఆన్ డిస్ప్లే ఫింగర్ ఫోన్స్, చాలా బాగున్నాయి చూడండి. నో బాక్స్ నో బాక్స్ కాబట్టి మంచి రేట్లకు వచ్చినాయి. సో ఇవి మన దగ్గర ఉన్నటువంటి సెకండ్ హ్యాండ్ ఫోన్స్. ఎవరైనా కావాలంటే మాత్రం మన షాప్కి వచ్చి చూసుకొని తీసుకోవచ్చు. మా అడ్రస్ మీ అందరికీ తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. సో మన పేజ్ నేమ్ వచ్చేసరికి ప్రసాద్ చౌదరి. మనకు ఒక కాంటెస్ట్ ఆఫర్ కూడా పెట్టాం. ఎవరైనా సరే మన దగ్గర ఒకటి వీడియో ఉంది, వీడియో మన ఫాలో చేసి మీ ఫోన్ నెంబర్ పెట్టినట్లయితే లక్కీ డ్రాలో ఐఫోన్ గెలుచుకునే ఒక గొప్ప అవకాశం కూడా ఉంది. మీరు కూడా ప్రతి ఒక్కరు మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.